అయితే దువా చేసే పద్ధతి ఒకటి ఉంది. ఆ పద్ధతి మనోళ్ళకు తెలుసా? తెలియదు. ఆ పద్ధతి ఏంటి? దువా చేసేటప్పుడు చేతులు ఎత్తేటప్పుడు ఫస్ట్ అల్లాహ్ను స్తుతించాలి, అల్లాహ్ను పొగడాలి, మంచి మంచి నామాలతో, అల్లాహ్కున్న పేర్లతో అల్లాహ్ను పొగడాలి. సెకండ్ స్టెప్, దరూద్ పంపాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద దరూద్, అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ ఉంది కదా, ఆ దరూద్ పంపాలి. మూడోది, నీ అవసరాన్ని అల్లాతో చెప్పుకోవాలి. ఫస్ట్ అల్లాను పొగడాలి, రెండోది దరూద్ పంపాలి, మూడు నీ అవసరాన్ని అల్లాతో చెప్పుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, దువా చేసేటప్పుడు తొందరపాటు పనికిరాదు, తొందరపాటు పనికిరాదు. కొంతమంది దువా చేస్తూ ఉంటారు, జస్ట్ 5-6 సెకండ్లు చేతులు ఎత్తారు, దించేస్తారు. ఎప్పుడు దరూద్ చదివాడో, ఎప్పుడు ఖురానాయి చదివాడో, ఎప్పుడు అతను తన అవసరాన్ని విన్నవించుకున్నాడో తెలియదు. మరి దువా చేసేటప్పుడు నిదానంగా, నింపాదిగా, స్పష్టంగా నీ అవసరాన్ని ఒకటికి 3 సార్లు, ప్రవక్త విధానం ఇది. అల్లాను అడిగేటప్పుడు 3 సార్లు అడిగేవారు ప్రతి మాటని. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క విధానం ఇది. కాబట్టి మనం కూడా మన అవసరాన్ని అల్లాహతో ఎక్కువ సార్లు చెప్పుకోవాలి. అంటే ఒకసారి చెప్తే అల్లాహకు అర్థం కాదా అని కాదు, 3 సార్లు చెప్పుకోవడం అనేది ప్రవక్త విధానం. మన యొక్క అవసరాన్ని పదే పదే అల్లా దగ్గర పెట్టటం. కావున దువా చేసే పద్ధతి ఇది. నేను మస్జిద్కి వెళ్ళాను, ఇమాం సాబు నమాజ్ చదివించారు. నమాజ్ తర్వాత ప్రజల వైపునకు తిరిగి దువా చదివించారు. దువా చదివించారు, చాలా చక్కగా చదివించారు. చాలా విషయాలు అందులో దాదాపు 2-3 నిమిషాలు దువా చదివించారు, చాలా చక్కగా చదివించారు. చివరిలో చేతులు దించేసే ముందరేమన్నారంటే, ఈ దువా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వసీలాతో స్వీకరించు అన్నారు. ఈ మాటతో చెడిపోయింది అక్కడ. చెప్పకూడదు ఇలాగా, అలా చెప్పకూడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరుతో స్వీకరించు, ఈ మాట తప్పు, అలా చెప్పకూడదు. నువ్వు అల్లాను స్తుతించావు, దరూద్ చదివావు, నీ అవసరాన్ని విన్నవించుకున్నావు, అంతే కథం. ఆ దువా కుబుల్ అవుతుంది ఇన్షాల్లా. దానికి నువ్వు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు మీదుగా నేను అర్పిస్తున్నాను. ఏది క్రైస్తవులు ఎలా అంటున్నారు? పరిశుద్ధమైనటువంటి యేసు నామములో మేము వేడుకుంటున్నాము. ఆ తరహా పద్ధతి ఇది. అది రాంగ్, అలా చేయకూడదు. సృష్టికర్తతో డైరెక్ట్గా వేడుకోవాలి. ప్రవక్త మీద దరూదు పంపుతున్నాం కదా, సలాములు పంపుతున్నాం కదా, అది సరిపోతుంది అల్హమ్దులిల్లా. సో కావున ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఓ పద్ధతిని, ఓ విధానాన్ని మనకు చక్కగా నేర్పించి వెళ్ళారు. ఆ పద్ధతిలో, ఆ విధానంలో మనము అల్లాను వేడుకోవాలి.